Friends, good morning. ఈరోజు వంట వచ్చేసి చామదుంపలు కోడిగుడ్డు పులుసు అయితే చేయబోతున్నానండి, చేస్తున్నాను. అందుకోసం ముందుగా చామదుంపలు కోడిగుడ్లు అయితే కడిగి నీళ్ళలో వేసి ఉడకబెడుతున్నా. కోడిగుడ్లు చామదుంపలు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేసాను. ఈరోజు వచ్చేసి ఇడ్లీ వేస్తున్నా. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఇక్కడైతే చామదుంపలు కోడిగుడ్లు వలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చామదుంపలు కోడిగుడ్లు కాంబినేషన్లో ఎంతమంది ఇలా చేస్తారు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పులుసు వేస్తున్న కోడిగుడ్లు చామదుంపలు అయితే ఎంతమందికి ఇష్టము, ఇలా ఎంతమంది చేస్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చామదుంపలు జిగురుగా ఉంటాయి కాబట్టి వాటిని ముందుగానే తోలు తీసి పక్కన పెట్టేసానండి. అవి తీసిన తర్వాత చేతులు కడుక్కొని అయితే కోడిగుడ్లు పొట్టు ఒలుస్తున్నాను. చామదుంపలు కోడిగుడ్లు కాంబినేషన్లో ఎంతమందికి ఇష్టము, ఇలా ఎంతమంది చేసుకుంటారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో పూర్తిగా చూడండి చివరి వరకు. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా అయితే చామదుంపలు, కోడిగుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నామండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ, సింపుల్గా అయిపోతుంది కూర కూడా, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలను అయితే వేసుకుంటామండి తాలింపులో. అవి వేగిన తర్వాత చామదుంపల ముక్కలను అయితే వేసేసి వేగనిస్తాము.
చూసారుగా ఫ్రెండ్స్, ఒక పక్కన బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొద్దిగా పసుపు వేసి అయితే కోడిగుడ్లు వేయించుకుంటానండి. నేనైతే ఇలానే చేస్తాను. పక్కన కోడిగుడ్లు వేయించుకొని ఒక పక్కనేమో చామదుంపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత దాంట్లో ఉప్పు కారం వేసేసుకొని, కారం వేసిన తర్వాత ముక్కకు పట్టేటట్టు కొద్దిగా తిప్పుకుంటాం ఫ్రెండ్స్. చూసుకొని ఉప్పు కూడా సరిపడినంత వేసుకొని, చాలకపోతే తర్వాత వేసుకుంటాం కదా. అలాగైతే ఉప్పు కారం వేసేసి తిప్పుకొని ముక్కలకి కొంచెం ఉప్పు కారం పట్టిందాక ఒక నిమిషం 2 నిమిషాలు అయితే అలా వదిలేసేస్తాను మూత పెట్టేసి. దాంట్లో ఏంటంటే కొంచెం వాటర్ వేసి చేయగడుకున్నాం అనుకోండి బాగుంటుంది. కోడిగుడ్లు కొంచెం వేయించుకుంటే నీసు వాసన పోతుంది, టేస్ట్ బాగుంటుందండి. అర్థమవుతుందా? కర్రీ అనేది మరీ హైలో లేకుండా మరీ సిమ్లో లేకోకుండా మీడియంలో అయితే పెట్టి చేస్తాను. చూసారా, ఉప్పు కారం అనేది ముక్కకు పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్లో ఈ చామదుంప కోడిగుడ్డు అనేది ఉడికేటట్టు కొంచెం సేపు ఉడకనిస్తానండి. ముక్కకి ఉప్పు కారం అనేది ముక్కకు పడుతుంది కదా, కొంచెం వాటర్ వేస్తే ఏంటంటే చక్కగా ఉడుకుతుంది. అలా ఉడికిన దాంట్లో మనం వాటర్ పోసిన తర్వాత కోడిగుడ్లు వేసామనుకోండి ఇంకా కదిలించుకోకుండా ఉంటాం. అదే పనిగా కదిలిస్తూ ఉన్నామంటే కోడిగుడ్లు విరిగిపోతాయి కదా. అలా విరక్కోకుండా ఉండాలంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం సేపు అయితే కోడిగుడ్లకి చామదుంప ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్టు కొంచెంసేపు ఉడకనిచ్చి తర్వాత అయితే పులుసు పోసుకుంటాం ఫ్రెండ్స్. ఈలోపు ఇడ్లీలోకి అయితే చట్నీ చేస్తున్నా. ఈరోజు ఎండుమిర్చి పల్లీ చట్నీ అయితే అడిగారు ఫ్రెండ్స్ పిల్లలు, అందుకని అయితే ఎండుమిర్చి పల్లీ చట్నీ అయితే చేస్తున్నా. పల్లీలు మా చేలోవే కాబట్టి నేనైతే పొట్టు తీయను ఫ్రెండ్స్. అలా ఏం చేసి అయితే నేను డైరెక్ట్గానే వేసేస్తాను. ఇంకా ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నా. చట్నీలో అయితే ఎండుమిర్చి, చిన్నులపాయి, జీలకర్ర, పల్లీలు వరకు అయితే వేసి చట్నీ చేస్తాను ఫ్రెండ్స్. చట్నీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ చూసారా దగ్గరకు వచ్చింది. ఆ నీళ్ళు మనం పోసిన నీళ్ళని ఇంకిపోయినాయి. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసుకుంటా ఫ్రెండ్స్. పులుపు తగ్గట్టుగా చింతపండు పులుసు పోసుకుంటే సరిపోద్ది. చామదుంపల్లో ఎక్కువగా చింతపండు పులుసు అయితే పట్టదండి, కొంచెమే పడుతుంది. ఇంకా చింతపండు పులుసు పోసిన తర్వాత ముక్క మునిగేటట్టు, అంటే గుడ్లు మునిగిందాక కొంచెం అయితే వాటర్ పోసుకొని మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ పోసుకొని మరగనిస్తే సరిపోతుందండి. టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా అయితే కర్రీ అయిపోతుంది. ఇంకా నేను ఉప్పు చెక్ చేసేసుకొని ఉప్పు చూసుకొని వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు చాలకపోతే ఏంటంటే తర్వాత అయినా వేసుకుంటే, ఎక్కువైతే ఎవరు తినరు కదా ఫ్రెండ్స్. చూసారా ఉడుకుతుంది.
పులుసు కూరలు ఎప్పుడైనా ఫ్రెండ్స్ చల్లారితేనే టేస్ట్ బాగుంటుంది. అదే చికెను మటను అలాంటివి అయితే వెజ్ కర్రీస్ అయినా సరే ఏదైనా పులుసులు లేకోకుండా డైరెక్ట్ ఫ్రై కూరలు కానీ అలాగైతే వేడివేడిగా ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుందండి. పులుసులు ఏంటంటే చింతపండు ఉంటుంది కదా, పులుసు అనేది చల్లారిన తర్వాత దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు కారం కూడా అప్పుడు తేలుతుంది అనమాట. ఆయిల్ కూడా అప్పుడు తేలుతుందండి, చక్కగా టేస్ట్ బాగుంటుంది. నాకైతే కర్రీ అయిపోయింది. 2 బాక్సులు అయితే పెట్టి పంపించేసాను ఫ్రెండ్స్. 5 ఎగ్స్ వేసాను కదా, 3 ఎగ్సే ఉన్నాయి. ఇంక 2 బాక్సులు అయితే వెళ్ళిపోయినాయి, ఇంకా 2 బాక్సులు అయితే వెళ్ళాలి. చూసారా నా కర్రీ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.